కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవానా. పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన. వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది.
జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం.
స్వామివారి దేవస్థానం శ్రీరామగిరి. ఇది విఆర్పురం మండలంలో ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం శ్రీరామగిరి గ్రామంలో ఉంది. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం అనుకుంటూనే ఉంది. ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామం అన్నమాట ఇది. ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుద్దని మేము ఆశతోటి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. దేవస్థానం తరపున ఎండోమెంట్ దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది ఇది. తర్వాత పోతే దీని గ్రామ ప్రజల సహకారం, తర్వాత పోతే ఇక్కడ గ్రామ పంచాయతీ సహకారం, తర్వాత పోతే మన పిఓ గారిని వెళ్ళి కూడా కలవటం జరిగింది. కళ్యాణానికి మనం ఆహ్వానించాము. మరి మండల పెద్దలు అయినటువంటి ఎంఆర్ఓలు, ఎండిఓలు, అన్ని ప్రభుత్వ అధికారులు కూడా పిఓ గారి ద్వారా సందేశం ఇవ్వమని చెప్పాము. దీనికి దేవాలయం ఎందుకంటే పెద్ద ఆలయం కాబట్టి ఇది ఎక్కడెక్కడి నుంచో చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. సుమారుగా ఒక 20-25 వేల మంది మన భక్తులు రావడానికి ఆస్కారం ఉంది. అవతల నుంచి రావడానికి కూడా బోట్లు పెట్టమని చెప్పాము, వారికి సూచన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రయత్నిస్తా ఉన్నారు వారు. అదేవిధంగా ఇక్కడ ఈ ఆలయము ఎప్పటి నుంచో పురాతనమైనటువంటి ఆలయం. ప్రతి సంవత్సరం కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా నాలుగో రోజు దోపోత్సవం ఉంటుంది. దోపోత్సవం కూడా బాగా జరుగుతుంది. ఎందుకంటే గ్రామ ప్రజల సహకారమే ఎక్కువ ఇక్కడ. ఎందుకంటే మామూలు దేవాలయం పైన ఉంటుంది కానీ కిందే ప్రతి కార్యక్రమం కూడా కిందే జరుగుతుంటుంది. అందుకే గ్రామ ప్రజల సహకారము, పెద్దల సహకారము, దేవస్థాన సహకారం, అందరి సహకారం, తర్వాత పోతే అన్ని పార్టీస్ సహాయ సహకారాలతోటి ఈ యొక్క ఇప్పటివరకైతే ఏ లోటు రాకుండా ఏ కళ్యాణాన్ని కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ కళ్యాణాన్ని కూడా అత్యంత వైభవంగా నిర్వహించడానికి మా దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దేవుడి తరపున మేము కూడా అందరూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి 50 మంది భక్తులంతా కూడా వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.